జై శ్రీమన్నారాయణ. సరస్వతి పుష్కరం దేశంలోనే కాదు ప్రపంచంలోనే మరెక్కడా కనిపించని ఈ నది ఒక్క badrinathలోనే కనిపిస్తుంది. అంటే సరస్వతి పుష్కర స్నానం చేయాలంటే తప్పకుండా badrinath వెళ్ళాలి. ఈ ఆలోచన నాకు గత కొన్ని నెలలుగా నాలో తెలియని ఆతృతను పెంచింది. ఎందుకంటే badrinath అన్నా ఆ ఆలయమన్నా నాకు ఎంతో ఇష్టం. అందుకే ఒక దశాబ్దం పాటుగా మాకు ఎంతో నమ్మకమైన శ్రీ దొడ్ల హేమంత్ కుమార్ టూర్స్ అండ్ ట్రావెల్స్లో టికెట్స్ బుక్ చేసుకున్నాం. యాత్ర దగ్గర పడుతుందనగా నా ఆరాటానికి అడ్డుకట్టపడినట్లయింది. అదే మన దేశానికి పాకిస్తాన్కి మధ్య ఏర్పడిన యుద్ధ వాతావరణం. అటువంటి పరిస్థితుల్లో యాత్ర చేయటం సేఫ్ కాదని తెలిసిన వాళ్ళు, స్నేహితులు, చివరికి కుటుంబ సభ్యులు కూడా మా కోసం భయపడటం చూసి ఇక ఇప్పట్లో స్వామిని చూడలేనా అని చాలా బాధపడ్డాను. స్వామిని చేరి ఏం చేస్తావో చెయ్యి స్వామి, యుద్ధం ఆగాలి, నాకు నీ దర్శనం అవ్వాలి అని స్వామిని అర్థించాను. ఎందుకో తెలియదు కానీ వెంటనే స్వామి నాకు భరోసా ఇచ్చినట్లు యాత్ర నిర్విఘ్నంగా జరుగుతుందని ధైర్యం వచ్చింది. ఫైనల్లీ మా యాత్ర మొదలైంది. జీటీ ఎక్స్ప్రెస్లో మొదలైన మా ప్రయాణం ఢిల్లీకి చేర్చింది. అక్కడి నుండి 160 కిలోమీటర్ల దూరంలో ఉన్న శుక్రతాల్కి చేరుకున్నాం. శుక్రతాల్ అంటే సుఖతీర్థం అని అర్థం. 5000 సంవత్సరాల క్రితం అంటే ద్వాపర యుగంలో పాముగాటుచే మరణం సంభవిస్తుందనే శాపాన్ని పొందిన arjun ఉడి మనవడు అయిన పరీక్షిత్ మహారాజుకి వ్యాసుని పుత్రుడు అయిన శుకమహర్షి భాగవతం చెప్పిన పవిత్ర స్థలం. ఇక్కడ ఉన్న ఈ వటవృక్షం క్రిందే ఆనాడు భాగవత పురాణాన్ని శుకదేవుడు చెప్పడం జరిగింది. దీనిని మామూలు వటవృక్షంగా భావిస్తే అది మన అవివేకమే అవుతుంది. సాక్షాత్తు ఆ భగవంతుడే అక్కడ కొలువై ఉన్న భావన దర్శించిన ప్రతి ఒక్కరికి తప్పక కలుగుతుంది. ఇక అక్కడి నుండి హరిద్వార్ చేరుకొని ఆ మరుసటి ఉదయం స్వామి సర్వానంద్ ఘాట్లో గంగా స్నానం ముగించుకొని అక్కడ స్థానికంగా ఉన్న ఆలయాలను దర్శించుకున్నాం. అందులో ఒకటి రాజస్థానీయుల కళా నైపుణ్యం ఉట్టిపడేలా నిర్మించిన ఆలయం చూడముచ్చటగా ఉంది. ఇక ఆ తరువాత మానసాదేవి ఆలయాన్ని, చండీదేవి ఆలయాన్ని, అంజనాదేవి ఆలయాన్ని ఆలయ నిర్వాహకులచే ఏర్పాటు చేయబడిన రోప్ వేలో దర్శించుకోవడం జరిగింది. ఇక ఆ రోజు రాత్రి హరిద్వార్లోనే మా బస కొనసాగింది. తెల్లవారింది. ఇక నేను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మా అసలైన యాత్ర మొదలైంది. హరిద్వార్ నుండి మా యాత్రా నిర్వాహకులు ఏర్పాటు చేసిన బస్సులలో మా ప్రయాణం ముందుకు సాగింది. సాయంత్రం అయ్యేసరికి ఒక్కొక్కటిగా ఎత్తైన పర్వతాలు మాకు స్వాగతం చెబుతున్నట్లు కనిపించాయి. అవి కొండలు కాదు, పర్వతాలు. badarinarayanuni తపస్సుకి పెరిగిపోయిన పర్వతాలు, పాముల్లాగా మెలికలు తిరిగిన దారులు, రోడ్లపైకి ప్రవహించే పిల్లకాలువలు, అంతటి పర్వతాల మీద సైతం కనిపించే అగ్గిపెట్ల వంటి ఇళ్ళు, ఆశ్చర్యపరిచే అక్కడి వారి ఆరోగ్యం, ఎప్పటికప్పుడు రోడ్లపైకి జారిపడే కొండచర్యలు, కొండలోయల్లో ప్రవహించే నదీమ తల్లులు, ఇలా ఒక్కటేమిటి అద్భుతాలన్నీ ఆ కొండల్లోనే ఉన్నాయి. పర్వత ప్రాంతాల్లో ఎప్పుడూ రోడ్ల నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే కొండ చర్యలు విరిగి ఎప్పటికప్పుడు రోడ్లపై పడుతూ ఉండడంతో వాటి మరమ్మతులు చేస్తేనే యాత్రికుల ప్రయాణం ముందుకు సాగుతుంది. మేము కొన్నేళ్ల క్రితమే చార్ధామ్ యాత్ర పూర్తి చేసినందున ఈసారి panchabadari యాత్రకి నెలన్నర ముందే రిజిస్టర్ చేసుకున్నాం. మరుసటి రోజు ఉదయం మా షెడ్యూల్ ప్రకారం వృద్ధ badari ఆలయం, జోషీమఠం, యోగధ్యాన badari ఆలయాలు దర్శించుకున్నాం. panchabadari ఆలయాల గురించి కుదిరితే మరో వీడియోలో తెలుసుకుందాం. ఆ రోజు మేము చూసిన ఆలయాలలో ఒకటి జోషిమఠం. దీనిని జ్యోతిర్మఠము అని కూడా అంటారు. ఇదే badrinath యాత్రకు ప్రవేశ ద్వారం. ఇదే ఆదిశంకరాచార్యులు ఉత్తరాన స్థాపించిన 4 ఆమ్నాయ పీఠాలలో ఒకటి. 2021లో ఇక్కడ వరదల కారణంగా ఈ జోషిమఠ్ చాలా ప్రభావితమైంది. ఈ పట్టణంలోని పలు ఇళ్లకు పగుళ్లు వచ్చి ప్రజలను ఖాళీ చేయించారు. ఈ ఆలయంలోని ప్రధానమూర్తి సాలగ్రామ రూపుడైన నరసింహస్వామి. ఈ స్వామి స్వయంభువు. ఈ ఆలయం 108 దివ్యదేశాలలో ఒకటి. ఈ స్వామిని పరమపురుష పెరుమాళని, అమ్మని పరిమళవల్లి తాయారని పిలుస్తారు. ఈ ఆలయ చరిత్ర ప్రకారం ఇక్కడి నరసింహుని ఎడమచేయి ఎప్పుడైతే తెగిపడిపోతుందో ఆ రోజున badrinath సమీపంలో ఉన్న నర నారాయణ పర్వతాలు ఒక్కటిగా ఏర్పడి badrinath లోని badarinarayanudu అదృశ్యమవుతాడు. అప్పటికి భవిష్య బద్రీలోని స్వామి రూపురేఖలు పూర్తిగా రూపాంతరం చెంది అప్పటి నుండి భక్తులకు భవిష్య బద్రీనే badrinath గా పరిగణింపబడుతుంది. శీతాకాలంలో ప్రతి ఏటా badrinath ఆలయాన్ని మూసినప్పుడు అక్కడి బద్రీనారాయణుని ఉత్సవ విగ్రహాన్ని ఈ జోషిమఠ్ నందే ఉంచి స్వామికి పూజాది కైంకర్యాలు నిర్వహిస్తుంటారు. ఈ ఆలయంలో బద్రీనారాయణుడు, చండీదేవి, సీతాలక్ష్మణ సమేత శ్రీరాముడు ఆలయానికి ప్రత్యేక ఆకర్షణలు. అంతేకాదు శ్రీ మహాలక్ష్మికి ఇక్కడ ప్రత్యేక ఆలయం కలదు. ఇక అక్కడి నుండి బస్సుల్లో badrinath కు బయలుదేరాం. మార్గ మధ్యలో హనుమాన్ చెట్టి ఆలయాన్ని చేరుకుని స్వామిని దర్శించుకున్నాం. పురాణాల ప్రకారం భీముడు ద్రౌపది కోరిక మేరకు సౌగంధిక పుష్పాలను తీసుకురావడానికై వెళుతూ ఇక్కడికి చేరుకోగా వృద్ధ వానర వేషంలో ఉన్న anjaneya భీముని మానవులు ఈ హద్దు దాటి ముందుకు పోరాదని హెచ్చరించగా తన బాహువులను ప్రదర్శించి భయపెట్టాలని ప్రయత్నించిన భీముణ్ణి తాను వృద్ధాప్యంలో ఉన్నందున తోకను కదిల్చి దారి ఇచ్చే శక్తి లేదని భీముణ్ణే తోక ఎత్తి పక్కన పెట్టమని చెప్పి భీమునికి గర్వభంగం చేసి భీముని కోరిక మేరకు తన నిజస్వరూపం చూపించి తను వాయుపుత్రుడనైన ఆంజనేయుడనని తన సోదరుడని తెలియజేసి ఆలింగనం చేసుకొని ఆశీర్వదించి ఆ పుష్పాలు దొరికే కుబేరుని వనానికి దారి చూపిన సన్నివేశం ఇక్కడే జరిగింది. ఈ ఆలయం దాటాక ఉష్ణోగ్రతల్లో మార్పులను మనం గమనించవచ్చు. ఇక్కడి నుండి మరింత చల్లగాలులు వీస్తూ చలి ప్రభావం పెరుగుతుంది. ప్రకృతి మరింత అందంగా కనిపిస్తుంది. కొండల నడుమ ఇంకా కరగని భారీ మంచుగడ్డలు అక్కడక్కడ కనిపిస్తుంటాయి. నేను badrinath వచ్చి 7 ఏళ్లు అవుతుంది. ఈ 7 ఏళ్లలో badrinath చాలా చాలా మారిపోయింది. ఇక్కడ ఫామ్ అయిన చిన్నపాటి సిటీ, బాగా డెవలప్ అయిన టూరిజం, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్, ముఖ్యంగా badrinathకి వెళ్లే రోడ్స్ ఎక్స్టెన్షన్ నన్ను చాలా ఆశ్చర్యానికి గురిచేశాయి. నేను అంతకుముందు badrinath వచ్చిన 2 సార్లు సెప్టెంబర్లో వెళ్లడం వల్ల badrinath ఆలయం చుట్టుపక్కల ఉన్న ఆశ్రమాలు, చిన్నపాటి ఆలయాలు అన్నీ కాలినడకన వెళ్లి ప్రశాంతంగా దర్శించుకున్నాం. కానీ ఇప్పుడు మే నెల కావడం వల్ల badari కొండలపై ఫామ్ అయిన మంచు కరగకపోవడం వల్ల విపరీతమైన చల్లగాలులు, -2 డిగ్రీస్ ఉన్న వాతావరణం మమ్మల్ని రూమ్కే పరిమితం చేసింది. కొంతసేపు బడలిక తీర్చుకొని ఆ బదరీనారాయణుని దర్శనానికి బయలుదేరాం. ఇక్కడి వాతావరణం గురించి ముందుగానే అవగాహన ఉన్న మేము మాతో పాటు తెచ్చుకున్న thermals, sweater, jerkin, monkey cap, hand gloves, socks, shoe ఇలా ఇన్ని వేసుకుంటే గాని అడుగు బయట పెట్టలేకపోయాం. పుష్కరాల సమయం కావడంతో బయట ఎటు చూసినా జనం. హోటల్ నుండి అడుగు బయట పెట్టగానే డోలీ ఎక్కమంటూ చుట్టూ మోగే అక్కడి కుర్రాళ్ళు, ఎటు చూసినా ఆకర్షణీయమైన హోటల్స్, విద్యుత్ కాంతులతో మెరిసిపోయే ఉన్ని దుస్తుల దుకాణాలు, కొండరాళ్లతో వేసిన రోడ్లు, చుట్టూ మంచు కొండలు. చెప్పడం కాదు గాని ఆ వాతావరణానికి ఆరోగ్యం సహకరిస్తే అక్కడి నుండి కదలడానికి కూడా మనస్కరించని ఆ ప్రకృతి సౌందర్యం మనల్ని కట్టిపడేస్తుంది. అలా నడుచుకుంటూ ముందుకు సాగాం. వంతెన అవతల ఆలయం కనిపిస్తుంది. ఆలయ దర్శనానికి ఇదివరకు ఎడమ పక్కగా ఉన్న వంతెన మీదే వెళ్లి వస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు కుడివైపు మరో వంతెన కట్టారు. దర్శనానికి వెళ్లేవారు ఈ కొత్త వంతెనపై వెళ్తూ ఉండగా దర్శనం అయిన వారు పాత వంతెనపై వస్తున్నారు. ఆలయానికి చేరుకోవాలంటే ఈ కొత్త వంతెన దాటి కొత్తగా ఏర్పాటు చేసిన క్యూ లైన్ లోకి వెళ్ళాలి. బ్రిడ్జి దగ్గరకు చేరుకున్న మేము క్యూ లైన్ చూసేసరికి పై ప్రాణం పైకే పోయినట్టు అనిపించింది. ఎందుకంటే కనుచూపు మేరలో జనంతో క్రిక్కిరిసిపోయిన ఆ క్యూ లైన్ కు చివరెక్కడుందో కూడా కనిపించలేదు. హారతి టైం వలన లైన్లు కదలట్లేదు. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. ఒక పక్క విపరీతమైన చలి, మరో పక్క నాతో వచ్చిన వారంతా పెద్ద వయసు వాళ్ళు. ఆ చలికి పాపం వారంతా ఇబ్బంది పడుతున్నారు. కొంతసేపటికి దేవుని దయ వల్ల అక్కడి స్థానికుల సాయంతో ప్రాణం లేచి వచ్చింది. వారు కొంత డబ్బు తీసుకొని ఆలయానికి వెనుక ఉన్న రాళ్ల గుట్టలోంచి మమ్మల్ని ఆలయంలోకి పంపి అక్కడ ఆలయం బయట ఉన్న క్యూ లైన్లో కలిపేశారు. లైన్లోకి చేరుకొని తోపులాట మధ్య ఏదో రకంగా స్వామి ముందుకు చేరుకున్నాం. అంతే అండి, అంతవరకు పడిన శ్రమంతా ఎటిల్లిపోయిందో. నలుపు నారాయణమూర్తి అన్నట్టుగా స్వామి సాలగ్రామ రూపుడై రేగు చెట్టు కింద ధ్యానంలో ఉండి చుట్టూ ఉద్ధవ, కుబేర, నారద, గరుడ, వినాయక, నరనారాయణ పరివేష్టితుడై అఖండ జ్యోతి వెలుగు జిలుగుల్లో మెరిసిపోతూ జై బోలో badari విశాల్కి జై అంటూ తన భక్తులు చేసే నామస్మరణ ఘోషతో, కింద అలకనంద నది అలల ఘోషలో, పైన పండువెన్నెల కాంతిలో, చుట్టూ మలయమారుత ఆహ్లాదంతో చల్లని మంచుకొండల్లో సేద తీరుతున్న నల్లని నా స్వామిని చూసి చెప్పనలువి కాని ఆనందంతో నా కళ్ళు చెమర్చాయి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నా వంటి అభాగ్యురాలికి ఇంతటి అదృష్టాన్నిచ్చావా తల్లి అనుకుంటూ ఆ శ్రీ మహాలక్ష్మిని దర్శించి కృతజ్ఞతలు తెలుపుకొని మళ్ళీ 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 వచ్చి మిమ్మల్ని దర్శించుకునే భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకొని స్వామిని అమ్మని చూసిన తృప్తితో రూమ్కి చేరుకున్నాం. రూమ్కి వచ్చాక మరొక ఆందోళన మొదలైంది. అదే రేపు ఉదయం చేయబోయే saraswati pushkara స్నానం. badari కొండలపైన ఫామ్ అయిన మంచు జలపాతాలుగా జాలువారి నదిలోకి చేరుకుంటున్న ఆ కరిగిన మంచు, మైనస్ డిగ్రీస్ లో మెయింటైన్ అవుతున్న వెదర్, అందరూ పెద్దవాళ్ళు, రేపటి పరిస్థితి ఏంటా అని ఆలోచన. ఎందుకంటే మేం బదరీకి వచ్చిన ముందు రోజే భారీ వర్షం పడి pushkar స్నానం చేసేవారు ఎంతో ఇబ్బంది పడ్డారని తెలిసి ప్రశాంతంగా ఉండలేకపోయాను. ఇక చేసేదేం లేక ఇప్పటి వరకు ఉన్న క్లిష్ట పరిస్థితులను తేలిగ్గా తొలగించిన badari నారాయణునిపైనే భారం వేశాం. తెల్లారింది. సూర్యకిరణాలు పడి బాగా ఎండ కాస్తుంది. అదృష్టంగా భావించి అందరం రెడీ అయ్యి వెహికల్ మీద 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మానా బోర్డర్ కి చేరుకున్నాం. అక్కడి నుండి లోకల్ వెహికల్లో 1 కిలోమీటర్ దూరంలో ఉన్న manavillage ఎంట్రన్స్ లో దిగాం. ఇక ఇక్కడి నుండి అసలు ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి. గవర్నమెంట్ అరేంజ్మెంట్స్ చేసిన saraswati pushkara స్నానం చేయాలంటే manavillage హౌసెస్ మధ్యన ఉండే రోడ్డు వంటి మెట్ల మార్గంలో సుమారు 3 కిలోమీటర్ల కాలినడకన కొండ ఎక్కి కొండ దిగి సంగమ స్థలమైన కేశవ ప్రయాగను చేరుకోవాలి. ఇది చెప్పినంత తేలిక కాదు. చాలా కష్టతరమైన ప్రయాణం. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, నడవలేని వారు, పెద్ద వయసు వారు డోలీ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. దీనికి మన శరీర బరువును బట్టి 2000 నుండి 5000 వరకు ఛార్జ్ చేస్తారు. కొండలపైన నడక మార్గాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఆ దారి చాలా సన్నంగా, ఇద్దరు నడవడానికి ఇబ్బందికరంగా ఉంది. అదే దారిలో డోలీపై వెళ్లేవారు కూడా వస్తూ ఉంటారు. కొంచెం అజాగ్రత్తగా ఉండి కాలు జారిన మంచుగడ్డలు కరిగి ఉధృతంగా ప్రవహించే saraswati నదిలో ప్రాణాలను వదిలేయడమే. పుష్కరాలు ప్రారంభమైన మొదటి రోజు కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగాయని విన్నాను. అవి పునరావృతం కాకుండా ఇక్కడి ఆర్మీ వారు కొండ దిగే ప్రమాదకరమైన మలుపుల్లో అడుగడుగునా ఉండి మనకి చేయందిస్తూ గొప్ప సహకారాన్ని అందిస్తున్నారు. అంతేకాదు, ఒక గంట పాటు స్నానానికి వెళ్లేవారి లైన్ వదిలి ఆ గంట స్నానం ముగించుకుని వచ్చేవారిని ఆపి ఆ దారిలో ఒక్కరు మాత్రమే నడక సాగించేలాగా అదుపు చేస్తున్నారు. ఇలా చుట్టూ చల్లగాలులు వీస్తున్నప్పటికీ పైన బగబగా మండే సూర్యుని తాపాన్ని తట్టుకుంటూ మనతో తీసుకువెళ్లిన లగేజ్ మోస్తూ గంటపాటు లైన్లో నిలబడి మరో అరగంట పాటు నడిచి ఎట్టకేలకు saraswati నది ఒడ్డుకు చేరుకున్నాం. మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన భూమిపైన ఇక్కడ తప్ప మరెక్కడా కనిపించని saraswati నది ఎక్కడైనా అంతర్వాహినిగా ప్రవహిస్తుంది తప్ప ఇక్కడిలా నది బయటకు కనిపించదు. పురాణాల ప్రకారం వ్యాస భగవానుడు మహాభారతం చెప్తుండగా విఘ్నేశ్వరుడు ఆ గ్రంథ రచన చేస్తుండగా saraswati నది అలల ఘోష వారి ఏకాగ్రతకు భంగంగా భావించిన వ్యాసుడు saraswati ఇక ఆగు అని అన్నారట. అందుకే నది ఇక్కడే అంతర్ధానమవుతుంది. ఒక పక్కన అలకనంద పరవళ్లు తొక్కుతూ saraswatiని చేరగా saraswati మాత్రం అక్కడే అదృశ్యమవుతుంది. ఈ గడ్డ కట్టించే చల్లటి నీటిలో స్నానం చేయడం కష్టం కనుక నదిలోని నీటిని తెచ్చి కట్టెల పొయ్యిల మీద వాటిని కాచి బకెట్ 200 రూపాయల చొప్పున అమ్ముతున్నారు ఇక్కడి స్థానిక. ఇక్కడ నేను చూసిన మరొక మంచి విషయం ఏంటంటే స్నానాలు ముగించుకున్న భక్తులు ఇంతటి ప్రతికూల పరిస్థితుల్లో సైతం తమ పితృదేవతలకు పిండ ప్రదానాలు చేస్తున్నారు. అది చూసి మన చాగంటి వారు, నండూరి వారు వంటి పెద్దల మాటలు వృధా పోలేదు అని ఆనందంగా అనిపించింది. స్నానం ముగించుకున్న మేము నది ఒడ్డున సప్తఋషులకు, నదీమ తల్లికి దీపం పెట్టుకుని తిరుగు ప్రయాణమయ్యాం. మా లైన్ రెండు వైపులా రెండుసార్లు ఆపడం వల్ల మాకు రూమ్ దగ్గర మొదలైంది మొదలు స్నానం ముగించేసరికి 5.5 గంటల సమయం పట్టింది. అక్కడి నుండి పాండవులు స్వర్గారోహణకు వెళ్లిన దారిని దర్శించుకున్నాం. ఇప్పటి ప్రభుత్వం ఈ దారినందు ఏర్పాటు చేసిన ద్రౌపది సమేత పంచపాండవులు, వారి వెంట కడదాకా వెళ్లిన కుక్క రూపంలో ఉన్న యమధర్మరాజు విగ్రహాలు ఇక్కడికి వచ్చే పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. ఆ తరువాత నూతనంగా నిర్మించిన సరస్వతీమాత ఆలయాన్ని దర్శించి భీంపూల్ చేరుకున్నాం. భీంపూల్ అంటే పాండవులు స్వర్గారోహణ చేయడానికి ఇక్కడి రెండు కొండల నడుమ సరస్వతీ నదిని దాటాల్సి వచ్చినప్పుడు భీముడు ఒక పెద్ద బండరాయిని రెండు కొండల మధ్య వంతెనగా వేశారట. ఆ బండరాయిని ఇప్పటికీ దర్శించవచ్చు. ఇవన్నీ దర్శించి కాస్త అల్పాహారం తీసుకుని రూమ్ కి చేరుకున్నాం. ఉదయం 8:30కి పుష్కర స్నానానికి రూమ్ నుండి బయలుదేరిన మాకు తిరిగి రూమ్ కి చేరుకునేసరికి సాయంత్రం 4:30 అయింది. ఇక మా ట్రావెల్స్ వారు పిండ ప్రదానాలు చేసిన వారిని దృష్టిలో ఉంచుకుని సిద్ధం చేయించిన సుమారు 15 రకాల వంటకాలతో భోజనం చేసి ఆ రాత్రికి విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు మా ప్రయాణం కొనసాగించాం. badrinath లో స్వామిని మానసికంగా దర్శించి మరొకసారి మరలా వచ్చి దర్శించుకునే భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకొని అక్కడి నుండి బయలుదేరి విష్ణుప్రయాగ, భవిష్య badari, ఆ సమీపంలోని నందాదేవిని దర్శించుకొని మాయాపూర్లో నైట్ స్టే చేశాం. తరువాతి రోజు ఉదయం ఆదిబద్రీ నారాయణుణ్ణి దర్శించుకొని అక్కడి నుండి దారీదేవిని దర్శించి ఆఖరిగా దేవప్రయాగనందున్న రఘునాథుణ్ణి చేరుకొని ఆయన దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణమయ్యాం. పుష్కరం అంటే telugu వాళ్ళు, telugu వాళ్ళంటే పుష్కరం అన్నట్లుగా పాల్గొనే మన తెలుగువారు ఈసారి సరస్వతి పుష్కరంలో badrinath లో ఎటు చూసినా మనవారే కనిపిస్తున్నారు. మన దేశంలో జరిగే 12 నదుల పుష్కరాలలో అతి కష్టమైనది సింధు కాగా రెండవది సరస్వతి పుష్కరమనే చెప్పాలి. అటువంటి సరస్వతి పుష్కర స్నానానికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా పూర్తి చేసి ఆ బదరీనారాయణుని దర్శనం అందరికీ కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.